News 24 తెలుగుకి స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Sattenapalli పట్టణంలో చిట్టు ఈశ్వర్ సాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యను అభ్యసిస్తున్న 20 మంది పేద విద్యార్థులకు ఒక్కొక్కరికి 5,000 వంతున ₹1,00,000 ఆర్థిక సహాయాన్ని ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీలత, సిఐ తులసి, చిట్టు సాయి బ్రాహ్మణులు విద్యార్థులకు అందజేశారు. 2013 నుండి నేటి వరకు విద్యార్థులకు ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయం అందజేస్తున్నామని తెలియజేశారు. అలాగే విద్యార్థులు చదువు విషయంలో ఒత్తిడికి గురవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు చిట్టు విజయభాస్కర్ రెడ్డి, సుబ్బారెడ్డి, జొన్నలగడ్డ విజయ్ కుమార్, రాజవరపు నరసింహారావు, వైసీపీ నాయకులు అచ్యుత్ శివప్రసాద్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మేము ఫిజికల్గా, ఫినాన్షియల్గా అందరికీ హెల్ప్ చేస్తూనే ఉన్నాము. ఇవాళ ఈ స్టూడెంట్స్ కానీ అనేది ఫినాన్షియల్గా హెల్ప్ చేశాము. ఇది పాస్ట్లో చేశాము అండ్ ఫ్యూచర్లో కూడా నేను, నా ఫ్యామిలీ మెంబర్స్ చిట్టా ఈశ్వర్ సాయి ట్రస్ట్ తరపున చిట్టా బాపూజీ రెడ్డి గారు కానీ, విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, కృష్ణజాల రెడ్డి గారు కానీ, అండ్ మా తమ్ముడైన చిట్టా భరద్వాజ్ రెడ్డి గారు అండ్ ఇంకా మా సిస్టర్స్ కూడా ఉన్నారండి. అందరం కలిపి ఈ ట్రస్ట్ని కంటిన్యూగా రన్ చేస్తూ అందరికీ ఫిజికల్గా అండ్ ఫినాన్షియల్గా హెల్ప్ చేస్తాను అని చెప్పి చెప్తున్నాను. అండ్ ఇట్లానే ఫినాన్షియల్గా కిడ్స్కి కూడా అందరికి ఎవరైతే ఎడ్యుకేషన్ మీద మంచిగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, ఎవరైతే టాపర్గా ఉన్న వాళ్ళకి ఫినాన్షియల్గా ఎవరికైనా హెల్ప్ కావాలంటే ఈ ట్రస్ట్ని అప్రోచ్ అవ్వండి. Thank you very much అండి.